హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం సోడిపిండి అట్లయితే పోయిపోతున్నాం. Get ready. మనకు కావాల్సింది అయితే బెల్లం. ఈ బెల్లం అయితే ముక్కలు చేసుకోవాలి. ఎలా చేస్తున్నాం తెలుసా? ఇలా చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. 2 లోటాలు నీళ్ళైతే పోసుకోవాలి గురు. గ్యాస్ అయితే ముట్టించుకోవాలి. గ్యాస్ మీద అయితే పెట్టుకోండి వాటర్ వేసుకొని. బెల్లం కరిగే వరకు మీరైతే మొబైల్లో రీల్స్ చూసుకోండి. బెల్లం మరిగాక ఒక సైడ్ పెట్టుకొని లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలి. పిండి పిండి సోడి పిండి పిండి అయితే వేసుకోండి. అందరూ అట్లు పోయినాక అట్ల రేకు పెడతారు, మేమైతే కళాయి పెట్టాడు, ఎందుకంటే అట్ల రేకు లేదని. లైట్గా థమ్స్అప్ వేసుకోండి. నూనె బాగా కలుపుకోండి. కలుపుకొని అలా తీసి అలా కళాయిలేసేయండి. అట్టుగాని అట్టు సోడిపిండి అట్టు. ఫస్ట్ అట్టు అయితే ఇలా అయ్యింది. మీరేం కంగారు పడకండి, నెక్స్ట్ అట్టు అయితే సూపర్లా అయితే చేస్తా. రెండో అట్టు పోసాం ఫ్రెండ్స్. అట్టు పోయాలనుకుంటే సోడిపిండి పకోడీ అయ్యింది. బాగుంది.
ఉంది.
సోడిపిండి అట్లు పొయ్యండి, కానీ అట్ల రేకు మీద పోయండి. కళాయిలో పోస్తారు అనుకో, అట్టు పోస్తే పకోడీ అవుద్ది. నా పరిస్థితి ఇదే. ట్రై చేయకండి. బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.